నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా కువైట్ పోలీస్ అధికారులు భారీ తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా జిలీబ్ ఆల్ షువైక్ ప్రాంతంలో తనిఖీలు నిర్వహించారు. అలాగే కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారి యొక్క పర్యవేక్షణలో ఈ యొక్క తనిఖీలు అయితే జరగడం జరిగింది. జిలీబ్ ఆల్ షువైక్లో లైసెన్సు లేకుండా వాణిజ్య కార్యకలాపాలు జరుపుతూ ఉన్న హోటళ్ళు కానీ షాపులు కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే చాలా అపార్ట్మెంట్లను లక్ష్యం చేసుకొని తనిఖీలు నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క అపార్ట్మెంట్లలో లైసెన్సు లేకుండా చాలా మంది అయితే హోటళ్ళు నడుపుతూ ఉన్నారు. అలాగే ఈ యొక్క తనిఖీలలో భాగంగా రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వివిధ దేశాలకు చెందిన నూట నలభై ఏడు మంది ప్రవాసులను అరెస్టు చేశామని చెప్పి, అలాగే నలభై ఆస్తులను నలభై అపార్ట్మెంట్లను తనిఖీ చేశామని చెప్పేసి ఎనభై తొమ్మిది ఉల్లంఘనలు జారీ చేయడంతో పాటు వాంటెడ్ వ్యక్తులను అరెస్టు చేశామని చెప్పేసి, లైసెన్సు లేని సైట్లు ఏవైతే ఉన్నాయో వాటికి విద్యుత్తు నిలిపివేశాము. అలాగే అదుపులోకి తీసుకున్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వారిని చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి అధికారులు తెలియజేశారు. ప్రస్తుతం కువైట్ దేశవ్యాప్తంగా మనం చూసుకుంటే జాయింట్ సెక్యూరిటీ క్యాంపెయిన్ జరుగుతూ ఉందని చెప్పేసి, ఇందులో భాగంగానే కువైట్లోని జిలీబ్ అల్ షువైక్ కానీ, సాల్మియా కానీ, హవల్లి కానీ పలు ప్రాంతాలలో కువైట్ పోలీసులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. మరి మీ యొక్క ప్రాంతాలలో పోలీసుల తనిఖీలు జరుగుతూ ఉన్నాయా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ముఖ్యంగా ఎవరైతే భారతీయులు ఉన్నారో చాలామంది మనం చూసుకుంటే ఒక పని మీద వచ్చి బయట పని చేస్తూ ఉంటారు. ఇంట్లో వీసా ఉంటుంది, బయట పని చేస్తూ ఉంటారు. ఇలాంటి వారందరూ చాలా జాగ్రత్తగా ఉండండి. ఏ పొరపాటు జరిగినా సరే కానీ ఫింగర్ వేసి పంపించేస్తూ ఉన్నారు. ఈసారి మనం చూసుకుంటే శాశ్వతంగా కువైట్ లేకి రాకుండా కువైట్ ప్రభుత్వం చర్యలు తీసుకుంటూ ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.